Hello hi అండి, అందరికీ నమస్కారం.
పీఎం కిసాన్ 20వ విడత వచ్చేది అప్పుడే, ఈలోగా రైతులు చేయాల్సిన పనులు ఇవే
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
పీఎం కిసాన్ 20వ విడత వచ్చేది అప్పుడే, ఈలోగా రైతులు చేయాల్సిన పనులు ఇవే, లేదంటే 2000 పడవు. పీఎం కిసాన్ 20వ విడత కోసం చూస్తున్నారా? అయితే రైతులు ఈ పనులను వెంటనే పూర్తి చేయండి, లేదంటే మీ బ్యాంక్ అకౌంట్లో జమ కావాల్సిన 2000 రావు. ఈ డబ్బులను పొందాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద రైతులు అనేక ప్రయోజనాలు పొందవచ్చు. ఇప్పుడు రైతులు 20 విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ పథకం ద్వారా భారత ప్రభుత్వం రైతులకు ఏటా 6,000 రూపాయలు ఇస్తుంది. ఈ డబ్బును ఒక్కొక్కటి 2,000 చొప్పున 3 విడతలుగా అందిస్తుంది. కానీ పీఎం కిసాన్ 20 విడత పొందలేని రైతులు చాలామంది ఉన్నారు. ఈ వాయిదా అందాలంటే కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసి ఉండాలి. అప్పుడు మాత్రమే అర్హత గల రైతులకు పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు వారి బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. ఇంతకీ రైతులు పీఎం కిసాన్ డబ్బుల కోసం ఏ ఏ పనులు పూర్తి చేయాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పీఎం కిసాన్ 20వ విడత ఎప్పుడు వస్తుంది? పీఎం కిసాన్ యోజన కింద ప్రతి విడత సుమారు 4 నెలల వ్యవధిలో వస్తుంది. ఉదాహరణకు 18వ విడత అక్టోబర్ నెలలో వచ్చింది, 19వ విడత ఫిబ్రవరి నెలలో విడుదలైంది. దీని ప్రకారం 20వ విడత జూన్లో విడుదల కావచ్చు. అయితే అధికారిక సమాచారం ఇంకా రావాల్సి ఉంది. ఏ రైతులకు 2000 పడవంటే మీరు ఈకేవైసీ చేయకపోతే మీకు రావాల్సిన డబ్బులు రావు. ఎందుకంటే నిబంధనల ప్రకారం పీఎం కిసాన్ వాయిదా పొందడానికి చాలా ముఖ్యమైన పని. మీరు ఈ పని పూర్తి చేయకపోతే మీ సమీపంలోని సిఎస్సి కేంద్రాన్ని సందర్శించడం ద్వారా, pmkisan.gov.in scheme అధికారిక పోర్టల్ ద్వారా లేదా యాప్ ద్వారా కూడా ఈ పని పూర్తి చేయవచ్చు. భూమి ధృవీకరణ చేయించుకునే రైతులకు కూడా పీఎం కిసాన్ వాయిదా డబ్బులు నిలిచిపోతాయి. రైతుల భూమిని ధృవీకరించిన తర్వాత డాక్యుమెంట్లను కూడా ధృవీకరిస్తారు. ఎవరైనా రైతు ఈ పని పూర్తి చేయకపోతే రావాల్సిన 2000 నిలిచిపోవచ్చు. ఆధార్ లింకింగ్ పని పూర్తి చేయని రైతుల వాయిదాలు కూడా నిలిచిపోతాయి. ఇందులో రైతులు తమ ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్కు లింక్ చేయాలి. రైతులు తమ బ్యాంకుకు వెళ్ళి ఈ పని పూర్తి చేసుకోవచ్చు. కానీ మీరు ఈ పని పూర్తి చేయకపోతే మీరు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు పొందలేరు. Subscribe for more videos. Thanks for watching friends.